హద్దులు తెలుసుకొని నడుచుకుంటేనే కూటమి ప్రభుత్వం సవ్యంగా సాగుతుంది అనేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన ఏబిఎన్ రాధాకృష్ణ పరోక్షంగా వార్నింగ్ ఇచ్చాడు. ఇవాల్టి కొత్త పలుకులో ఏబిఎన్ రాధాకృష్ణ గారు కొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించడం కూడా జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి శ్రేయోభిలాష అయినటువంటి ఆర్కే రాధాకృష్ణ గారు వార్నింగ్ ఇవ్వడాన్ని తెలుగుదేశం పార్టీ బాగు కోసమే అనేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాధాకృష్ణ అంటే తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అంటే రాధాకృష్ణ మనకందరికి కూడా తెలిసిందే. అయితే ఆర్కే రాధాకృష్ణ గారు అంటే రాధాకృష్ణ గారు ఏకైక ఆశయం ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ జగన్ అనే నాయకుడు సీఎం కాకూడదు, అంతే, ఇంకేం లేదు. దానికోసం ఏమైనా చేస్తాడు. తెలుగుదేశం పార్టీ బాగు కోసం రాధాకృష్ణ ఎంతైనా చేస్తాడు. టాప్ మెయిన్ ఏమంటే వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకూడదు. అందుకే పవన్ కళ్యాణ్ గారికి రాధాకృష్ణ గారు హితవు చెప్పడానికి వెనుకాడడం లేదు అని చెప్పేసి చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఆయన ఈరోజు ఒక వ్యాసం రాశారు. ఆ వ్యాసంలో రాధాకృష్ణ గారు ప్రత్యేకంగా ప్రస్తావించినటువంటి అంశాలని కూటమి నేతలు పరిగణనలోకి తీసుకుంటే మంచి జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్పడం జరిగింది. దాంట్లో ఆర్కే ఏమంటాడంటే, కేంద్రంలో కూడా ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ నడుస్తుంది కదా, పైగా తెలుగుదేశం పార్టీ బలం మీద మోదీ ప్రభుత్వం నడుస్తుంది కదా, ఏర్పాటైంది కదా, చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు? అంతేకాదు, ప్రధాని అధికారాలను ప్రశ్నించే సాహసం నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయడం లేదు? రాష్ట్రంలో మాత్రం పరిస్థితి ఇంకోలా ఉంది అని చెప్పేసి రాధాకృష్ణ గారు తన కథనంలో రాసుకొచ్చాడు. రాష్ట్రంలో భిన్నమైన పరిస్థితి ఎందుకు ఏర్పడిందో కూడా ఆర్కే గారు చెప్పకనే చెప్పేయడం కూడా జరిగింది. దీనంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారి అతి జోక్యమే అని చెప్పేసి మన రాధాకృష్ణ గారి భావన. అదే విషయాన్ని ఆయన నేరుగా తన కరపత్రికలో పెద్ద ఆర్టికల్ రాయడం జరిగింది. అదేవిధంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బాధితుల్ని పరామర్శించడానికి విడివిడిగా ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే కూటమి ప్రభుత్వం కదా, వాళ్ళు సీఎం డిప్యూటీ సీఎం కలిసి వెళ్ళొచ్చు కదా, విడివిడిగా ఎందుకు వెళ్ళారు? అది పెద్ద క్వశ్చన్ మార్క్. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. తన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ స్వతంత్రంగా వ్యవహరించే స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది పార్టీ తరపున. అయితే ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో విధాన నిర్ణయాలు తీసుకునే అధికారం ఒక ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది, అంతే కదా. ముఖ్యమంత్రికి పోటీగా ఉప ముఖ్యమంత్రి ప్రకటనలు చేస్తే దాని ప్రభావం వేరేగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది ఇప్పటికే.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఒక ప్రకటన చేస్తాడు, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఇంకో ప్రకటన చేస్తాడు. ఆయన విడివిడిగా వెళ్ళి ఆయన సపరేట్గా వెళ్ళి కలుస్తాడు, చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా వెళ్ళి కలుస్తాడు. వీళ్ళంతా కూడా విడివిడిగా వెళ్ళి కలవడానికి గల రీజన్ ఏంటి? ఎందుకంటే ప్రభుత్వం ఒకటే కదా, పార్టీలు వేరు కావచ్చు కానీ ప్రభుత్వం అయితే ఒకటే కదా, వీళ్ళంతా కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే కదా. ముఖ్యమంత్రికి పోటీగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటనలు చేస్తే దాని ప్రభావం చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి అనే పదవి ఏదైతే ఉందో అది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, అందరికీ తెలిసే ఉంటుంది. సాంకేతికంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఇతర మంత్రులతో పాటు ఒక మంత్రి అంతే. ఇవన్నీ కూడా రాధాకృష్ణ రాయడం జరిగింది. ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశాడు తప్ప ఆయన డిప్యూటీ సీఎం అని చెప్పేసి ఎక్కడైనా ప్రమాణ స్వీకారం చేయలే. ఎందుకంటే డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు, అది వీళ్ళకి వీళ్ళే సృష్టించుకున్నటువంటి పదవి ఇది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు వాంఛనీయం కాదు అని చెప్పేసి రాధాకృష్ణ గారు చాలా గట్టిగా తేల్చి చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరిక లాంటిదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వేర్వేరుగా ప్రకటనలు చేయడం వల్ల ప్రభుత్వంలో సమన్వయం కొరవడుతుంది అని చెప్పేసి కూడా రాధాకృష్ణ గారు ఒక హెచ్చరిక లాంటిది కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంకీర్ణ ధర్మానికి పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉండడం లేదని చెప్పేసి కూడా ఆర్కే రాధాకృష్ణ గారు పరోక్షంగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ప్రస్తావించడం కూడా జరిగింది. ఇలాగైతే రానున్న రోజుల్లో ఇంకా 4 సంవత్సరాల టైం పీరియడ్ ఉంది వాళ్ళకి, 4 నెలల 4 సంవత్సరాలు 5 నెలలు ఇంకా టైం పీరియడ్ ఉంది. ఈ రానున్న రోజుల్లో లోకేష్ నాయుడు గారు చెప్తున్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారేమో అనే ఆందోళన, హెచ్చరిక ఇప్పుడు రాధాకృష్ణ గారు చేయడం ఒక విధంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యకరంగా కూడా ఉంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా అన్ని వ్యవహారాలు కూడా ఆయనే చూసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటనలు కానీ ఆయన సిచ్యువేషన్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆయన ఎక్కువగా కనిపించిన వాళ్ళ మీడియాలో కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు. ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో హడావిడి చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో హడావిడి చేస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా చూస్తూ ఊరుకుంటారా? తెలుగుదేశం పార్టీ కేడర్ చూస్తూ ఊరుకుంటుందా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఒకవేళ జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఇంకా బాగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే బొక్క ఎవరికి? తెలుగుదేశం పార్టీకి కాదా? జనసేన ఎదిగే కొద్దీ, జనసేన పార్టీ అనేది ఎదిగే కొద్దీ తెలుగుదేశం పార్టీకి బొక్క పడడం మాత్రం పక్కా, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు. దాన్ని ప్రస్తావించకనే ప్రస్తావించాడు రాధాకృష్ణ. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.